జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా ప్రతి మనిషి జీవితంలో ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కరి విధంగా ఉండేటటువంటి వ్యక్తిత్వంగా కొంతమంది మనస్తత్వాలేమో ఎదుటివారు తమ కళ్ళ ముందు ఏదైనా బాధపడుతూ ఉంటే చూడలేనటువంటి మనస్తత్వాలు కొంతమంది ఉంటాయి. ఒక్కొక్కరు ఎదుటివారు వాళ్ళ కళ్ళ ముందు ఎంత బాధపడ్డా కానీ పట్టి పట్టినట్టుగా వెళ్ళిపోయేటటువంటి గుణతత్వాలు కొంతమందికి, ఒక్కొక్కరు జాలి మనస్తత్వం కలిగిన వారు, కొంతమంది కఠినమైన మనస్తత్వం కలిగిన వారు, మరికొందరైతే వారి కళ్ళ ముందు ఎవరైనా మనశ్శాంతిగా ఉంటే పోయి ఏదో ఒక విధంగా చెడగొట్టి లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించి వాళ్ళు ఏడుస్తుంటే చూసి సంతోషపడేటటువంటి గుణతత్వం కొంతమందికి, ఒకరు ముక్కు మొహం తెలియపోయినా కానీ అవతల వాడు బాగుపడుతుంటే చూస్తూ వారులైనటువంటి తత్వాలు కొంతమందికి. ఇలాగా ప్రతి మనిషి తత్వంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క భావము, ఒక్కొక్క గుణతత్వము. అందులో ప్రతి మనిషికి కొంతమంది స్వార్థం కలిగినటువంటి వారు, అలాగే కొంత నిస్వార్థంగా ఉండేటటువంటి మానవులు, ఇలా పెరిగినటువంటి క్రమశిక్షణలో బుద్ధి జ్ఞానం వారి కుటుంబ పూర్వీకుల నుంచి విధి విధానాల నుంచి వచ్చేవి కొంతమంది ఉంటే, ఇవి మనిషి గుణతత్వాలతో పాటు వారు పెరిగినటువంటి పెంపక విధానాలను బట్టి కూడా వారికి ఉంటుంది. అవి ఒక స్వభావం సంబంధించినవి. ఇంకొక స్వభావానికి సంబంధించి కేటగిరించి పరిశీలించినట్టు కొన్ని రాసులు కలిగిన వారికి, అంటే మనకున్నటువంటి ఈ 12 రాసుల్లో కొన్ని రాసులు కలిగిన వారికి ఎలా ఉంటుందంటే ఆ రాశి భావం అంటే ఒక్కొక్కసారి మనం కూడా అనుకుంటుంటాం, నా రాశి పవర్ రా, అందుకని నేను ఇలాగ ఎప్పుడు ఒక్కొక్కసారి ఈ విధంగా ఉంటాను. ఆ రాశి కలిగినటువంటి వారికి ఉన్నటువంటి తత్వం ఏమది, ఆ జాతకంలో ఉన్నటువంటి గుణభావం ఏది అనేటటువంటి స్నేహితుల మధ్య లేకపోతే మన ఫ్రెండ్స్ మధ్య మనం మాట్లాడే విధానం కుదరనప్పుడు ఒక్కొక్కసారి ఆ సంభాషణలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి రాశి కలిగినటువంటి వారిలో నేను చెప్పేటటువంటి 3 రాసులు కలిగిన వారికి మాత్రము సహజంగా వ్యక్తిగతంగా మనిషికి ఒక్కొక్కసారి తమ మనసులో ఉన్నటువంటి రహస్యాల్ని రహస్యంగా ఉంచుకుంటేనే వారికి ప్రమాదం జరగకుండా ఉంటుంది. కానీ కొంతమంది ఆ రహస్యాల్ని ఎదుటి వాళ్ళు మెచ్చుకోవాలని చెప్పి ఎప్పుడైతే వెళ్ళి చెబుతామో అది ఇంకాస్త ప్రమాదకరంగా మారుతుంది. ఒక విషయాన్ని చెప్పకపోయి ఇంకొక 4 విషయాలు తెచ్చుకొని వాళ్ళు మెడగ తగిలించుకొని దానివల్ల తప్పు చేసిన వారు బాగానే ఉంటారు, తప్పు చేయించుకున్న వారు బాగానే ఉంటారు, లేదంటే సమస్య పడిన వారు తప్పొప్పులు ఉన్నారు వాళ్ళు బాగానే ఉంటారు. కానీ మధ్యలో ఏదైతే మనసులో మాటను దాచుకోలేక బయట పెట్టినటువంటి వారు ఉంటారో ఒక్కొక్కసారి వాళ్ళు కూడా అప్రతిష్ట పాలవటము, సమస్యలకు తోడవటము, నలుగురిలో నవ్వులు పాలవటము, తర్వాత ఏ విధంగా కూడా మనము సంపాదించుకున్న కొన్ని కొన్ని సందర్భాల్లో పేరు ప్రఖ్యాతలు కూడా ఊరకనే నీటిలో పోసినటువంటి పన్నీరు వలె పాడయ్యేటటువంటి మార్గాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు కలిగినటువంటి వారిలో నేను చెప్పేటటువంటి ఒక మూడు రాశులు కలిగిన వారికి ముందుగా వృశ్చిక రాశి కలిగిన వారు ఒకటి, రెండోది వృషభ రాశి కలిగిన వారు, మూడోది సింహరాశి కలిగిన వారు. ఈ మూడు రాశులు కలిగిన వారికి చాలా బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య, ఇబ్బంది వాళ్ళ మనసు నుంచి ఏదైనా బయట ఒక రహస్యం చెప్పి ఎదుటివారు చెప్పొద్దని వాళ్ళకి ఏదైనా వచ్చి చెప్పిన తర్వాత వీళ్ళకి మనసులో మాట ఏంటంటే దాగకపోవటము, ఏదైనా మనసులో మాట ఉంటే ఎప్పుడెప్పుడు ఎదుటివారు చెప్పాలా, అదేదో గుండెల మీద పెట్టుకొని మోస్తున్నటువంటి కుంపటిలాగా కడుపులో మాట దాగదు, అది చెబితే అనర్థం అనేదో తెలిసినప్పటికి కూడా ఆ మనసులో ఉన్న విషయాన్ని ఎప్పుడెప్పుడు బయటికి చెప్పాలని చెప్పి అలా ఆ రాశికి ఉన్నటువంటి పవరు ఒక్కొక్క రాశి కలిగిన వారికి తెలివి ఉంటుంది, ఒక్కొక్కరి ఐడియాలజీ ఉంటుంది, కొంతమందికి డబ్బు దాచే గుణం ఉంటుంది, ఒక్కొక్కరి మాటని పొదుపుగా చాలా తెలివిగా మాట్లాడి ఉందాతత్వం మాట్లాడి ఉంటుంది. కానీ వీరికి మాత్రము మాటని రహస్యాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టేటటువంటి గుణం చాలా తక్కువ. ఎప్పుడైనా చూసుకోండి, వాళ్ళ చెవులో ఏదైనా రహస్యం పడితే మీరు అడగాల్సిన పని లేదు, వాళ్ళే ఆపుకోలేక ఆపుకోలేక మెంతటి మిమ్మల్ని అడిగించి తరిమి మరీ వారే చెప్పేటటువంటి ప్రయత్నాలు చెబుతాయి. కాబట్టి ఈ మూడు రాశులు కలిగిన వారికి మాత్రము ఎప్పటికైనా తమ మనసులో ఉన్నటువంటి విషయాలని రహస్యాన్ని చెబుతూ ఉన్నా దానివల్ల ఏ ఒక సమస్యలు ఎదురుపడుతూ ఉన్నా అప్పటికప్పుడు మాత్రం చెప్పకూడదు, ఇక నేను చెప్పను, అనవసరంగా నా మనసులో ఉన్న విషయం చెప్పి మీకు లేనిపోయిన సమస్య తెచ్చాను, ఎందుకు చెప్పాను అని చెప్పి సారీ ఎక్స్క్యూజ్ అడిగి కూడా మళ్ళీ తిరిగి అదే పాత పద్ధతిలో నడుచుకునేటటువంటి విధానాలు ఈ రాశి కలిగిన వారికి అధికంగా ఉంటాయి. కాబట్టి కొన్ని సందర్భాలలో ఆ రాశి కలిగినటువంటి వారి యొక్క గుణతత్వ ప్రభావం వల్ల కూడా మనసులో మాటను దాచుకోలేకుండా బయటకు చెబుతూ ఉంటాం. కానీ అవి ఏమవుతాయంటే ఒక్కొక్కసారి కుటుంబాలకి, తర్వాత జీవితాలకి, తర్వాత మీ విలువని, పరువుని, ప్రతిష్టకి, తర్వాత ఎప్పుడు కూడా ఇంక వీడి మాటకి విలువ లేదు అనేటటువంటిగా నలుగురిలో మిమ్మల్ని నవ్వులు పాలు చేసేటటువంటి ఒక కామెడీ వ్యక్తిగా మిమ్మల్ని నిలబెట్టేటటువంటి పరిస్థితులు కూడా ఆ విధంగా కూడా తీసుకొచ్చి పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఎప్పుడైతే ఇటువంటి రహస్యాలని తెలియపరచడం జరుగుతూ ఉంటుందో అప్పుడు అయినవాడు ఒక్కొక్కసారి విరోధం అవ్వచ్చు, దగ్గర వాడు మీకు విరోధం అవ్వచ్చు, దూరపు వాడు ఇంకాస్త మీకు ప్రమాదం తలపెట్టవచ్చు. కానీ ఏదైనా మీరు కావాలని వారు చెడు కోరి చెప్పేటటువంటి గుణతత్వం అయితే 100కి 100% ఈ రాశి కలిగిన వారు ఉండదు. కేవలం వీరికి మనసులో ఉన్న మాధుర్త మాట దాకకే బయటకు వస్తుందే తప్ప ఎప్పుడూ కూడా ఈ చెప్పే దాంట్లో అవతల వాళ్ళేదో నష్టపోవాలి, వాళ్ళేదో చెడిపోవాలి అన్న ఉద్దేశంతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీరు మాట్లాడటం కుదరదు. కానీ కాకపోతే వీరికి కడుపులో ఉన్న బాధ ఆగలేక అది ఒక భయంకరమైన నిప్పులు కుంపటి పెట్టినట్టుగా, ఎవరైనా ఈ విషయం చెప్పి పలానా విషయం చెప్పొద్దు అని చెప్పామంటే అది నిప్పులు కుంపటి పెట్టినట్టుగా అది చెప్పేదాకా వెంటబడుతూనే ఉంటుంది. కాబట్టి ఆ తరహా సంబంధించినటువంటి వారికి మాత్రము ఈ మూడు రాసులు కలిగిన వారు ఈ విధంగా ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి రహస్యాలని విషయాలని బయటకు చెప్పే అలవాటు ఉందో దీన్ని వీలైనంత తొందరగా మీరు మానుకోకపోతే దాని వలన మీరు, మనం డబ్బు పోతే సంపాదించుకోవచ్చు కానీ పేరు పోతే సంపాదించుకోవటం, నలుగురిలో నవ్వుల పాలవుతే దాన్ని సంపాదించుకోవటం, ఒకసారి ఒక క్యారెక్టర్లో ఉన్నటువంటి ఏదైతే ఒక విధి అనేది ఉంటుందో దాన్ని ఒకసారి కోల్పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రమ్మన్నా, ఇంకొకరు మన ముందు మాట్లాడాలన్నా, ఇంకొకరు మనకి చెప్పాలన్నా, మన వాళ్ళే మనల్ని గౌరవించాలన్నా కానీ అది రాదు. సమయ సందర్భాలను బట్టి నవ్వుల పాలయ్యే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కాబట్టి దాని తగ్గట్టుగా దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా మీ రహస్యాల్ని ఈ రాశులు కలిగిన వాళ్ళు వీలైనంత వరకు అవసరమైతే చెప్పేటటువంటి పొజిషన్ వచ్చినప్పుడు పక్కకి వెళ్ళిపోయి ఏదో ఒక పని మీరు చేసుకోవటము, తర్వాత ఏదో ఒకరితో మాట్లాడుతుండటము, ఆ విషయాన్ని డైవర్ట్ చేసుకోవటము, ఆ తరహాగా పోతేనే ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఆయా పేరు ఆ సంబంధించినటువంటి సమస్య రాకుండా ఉండేదానికి వీలు పడుతుంది. కాబట్టి ఈ రాశులు కలిగిన వారు ఈ అంశం పట్ల మాత్రం ఎక్కువగా శ్రద్ధ పెట్టి నడుచుకుంటాం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.